హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఇక్కడ నాకు దగ్గరలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంది. సో వాళ్ళ ఇంటికి మధ్యాహ్నం లంచ్ కోసం అని వచ్చాను. సో లంచ్ చేశాక అలా కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక్కడ నవంబర్ అయ్యేసరికి కొంచెం ఎర్లీగా చీకటి అనేది పడిపోద్ది అనమాట. సో ఇక్కడ దగ్గరలో ఫెరీ ఉంది. సో ఫెరీలో ట్రావెల్ చేద్దాము అని చెప్పి ఆ, వచ్చాం. మీరు చూసినట్టయితే ఇటు సైడ్ ఉన్న ఫెరీ అటు వెళ్ళింది, అటు సైడ్ నుంచి ఇటు రెండు ఒకే టైంలో వచ్చాయన్నమాట. సో ఇది ఎందుకు ఇలా పెట్టారు అంటే ఇక్కడ ప్రెసెంట్ అటు నుంచి ఇటువైపుకి రోడ్ ట్రాన్స్పోర్టేషన్ లేదు. సో ఆ రీజన్ మీద ఆ, ఈ బోట్ ఫెసిలిటీ అనేది ఉంది. Sorry, not boat, ferry facility అనేది ఉంది. టన్నల్ ఉంది, బట్ టన్నల్లో పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని వెళ్ళవు కాబట్టి వాకబుల్ అండ్ సైకిల్స్ అవి వెళ్తాయి. సో ఇది రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కి ఎక్స్టెన్షన్ లా అనమాట. అది క్రియేట్ అయినంత వరకు ఇంకా అందరూ ఇలానే ట్రావెల్ చేస్తారు. సో మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను మీతో షేర్ చేసుకుంటాను. So let's see. అక్కడ మీరు చూసినట్టయితే ఆ గేట్స్ అప్ చేస్తున్నారు కదా, ఆ వెహికల్స్ అన్ని కూడా పైన రోడ్కి షిఫ్ట్ అవుతాయి అన్నమాట. సో అలా మూవ్ అయ్యి ఆ వెహికల్స్ అన్ని కూడా ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది యూజువల్ గా నార్త్ టు సౌత్ అది మూవ్ అవడానికి ట్రాన్స్పోర్టేషన్ లేదు కాబట్టి ఈ బోట్ ఫెసిలిటీ, అదే ఈ ఫెర్రీ ఫెసిలిటీ అనేది తీసుకొచ్చారు. సో ఇప్పుడు నేను ఇందులోనే ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఈ ఫెర్రీ అనేది ఎక్కలేదు. అన్ని కూడా అలా మూవ్ అవుతున్నాయి కదా, సో ఆ వేలో ఇలా వస్తున్నాయి అన్నమాట. సో మీరు చూసుకున్నట్టయితే అలా వస్తున్నది ఇలా రోడ్ కనెక్ట్ అవుతున్నాయి. ఇది నార్త్ టు సౌత్ వెళ్ళాలన్నా, సౌత్ టు నార్త్ వెళ్ళాలన్నా మధ్యలో రోడ్ ట్రాన్స్పోర్టేషన్ లేదు కాబట్టి ఈ ఫెర్రీ అనేది ఒక ట్రాన్స్పోర్టేషన్ లెక్క. సో వెళ్ళేటప్పుడు కూడా వెహికల్స్ అలానే వెళ్తున్నాయి. సో అలా వెళ్ళి ఇంకా అటువైపు రోడ్కి షిఫ్ట్ అవ్వాలి. సో చూసా ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటా.
కార్ కూడా దిగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా ఇది ఒక ఫోర్ వే రోడ్ లో ఉంది. సో ఆ ఫోర్ వే రోడ్ లో ఎవరు కార్లో వాళ్ళు ఉన్నారు. లోపల కూర్చోాలంటే సిట్టింగ్ కూడా ఉంది. ఫెర్రీ కొంచెం కొంచెం మూవ్ అవుతుంది.
ఇంకా మూవ్ అవ్వాలా?
మీరు చూసినట్టయితే ఈ ఫెర్రీ అటు సైడ్ మూవ్ అవుతుంది. కనిపించినంత స్లోగా అయితే మూవ్ అవ్వట్లే, చాలా ఫాస్ట్గానే వెళ్తుంది. సో అటువైపు ఉన్న ఫెర్రీ ఇటువైపు వస్తుంది అనమాట. సో ఇటువైపుది ఇక్కడ నుంచి మూవ్ అయ్యి ఇప్పుడు ఆపోజిట్ సైడ్ వెళ్తుంది. ఇప్పుడు వెదర్ వచ్చేసి టెన్ డిగ్రీస్ ఉంది, చాలా చల్లగా ఉందన్నమాట. సో నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మనం లాస్ట్ వచ్చేసాం, అంటే ఒక సైడ్ నుంచి ఇంకో వైపు వచ్చేసాం. ఇది ఇప్పుడు వచ్చేసి ఆ గేట్స్ డౌన్ అవుతాయి. సో అప్పుడు ఈ వెహికల్స్ అన్ని కూడా మూవ్ అవుతాయి అన్నమాట. ఆ ఒకసారి విజువల్స్ చూడండి.
ఇటు చూడు ఒకసారి.
నా ఫోన్ జాగ్రత్త, ఇక్కడ ఫోన్ ఎవరైనా లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు వెహికల్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి మూవ్ అవుతాయి. మనం కూడా వెళ్ళిపోవచ్చు, కానీ మళ్ళీ మనం సేమ్ వేలో ఇదే బోట్ లో ఇదే ఫెర్రీలో వెళ్ళిపోతాం అన్నమాట. లోపల ఎవరు లేదా?
ఇది సిక్స్టీ సెవెన్ పాసెంజర్ సీట్స్ ఉన్నాయట. సో ఎవరైనా వచ్చి కూర్చోవాలనుకుంటే కూర్చుంటారు, వ్యూ ఎంజాయ్ చేయాలనుకుంటే వ్యూ ఎంజాయ్ చేస్తారు. బయట అయితే చల్లగా ఉంటుంది, ఇక్కడైతే కొంచెం వెచ్చగా ఉంది. అండ్ పాసెంజర్స్ అందరూ కూడా మూవ్ అవుతున్నారు. సో ఇప్పుడు మేము సేమ్ ఫెరీలోనే మళ్ళీ బ్యాక్ టు హోమ్ అనమాట. సో ఇక్కడ దిగినా సరే మళ్ళీ అలానే వెళ్ళాలి కాబట్టి సో సేమ్ ప్రాసెస్, జస్ట్ ఇదంతా కూడా ఒక ట్రాన్స్పోర్టేషన్ కోసం అని, ఒక సైడ్ నుంచి ఒక సైడ్ వెళ్ళడానికి కోసం అని ఇది వస్తున్నారు కదా, ఇది మా ఫెరీ experience అనమాట. సో ఇటు సైడ్ నుంచి సేమ్ యాజ్ యూజువల్గా మేము ఎటువైపు నుంచి అయితే వచ్చాము, సేమ్ రిటర్న్ అటు కూడా మళ్ళీ వెళ్ళిపోతాం. సో నా ప్రాసెస్ అంటే సేమ్ అంతా ఒకటే, ట్రాన్స్పోర్టేషన్ కోసమని. సో ఈజీ ట్రాన్స్పోర్టేషన్ కోసమని ఫెరీ ఇది అనేది తీసుకొచ్చారు. సో ఫర్దర్గా ఇలాంటివి చాలా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thanks for watching the video till end and please do subscribe to my channel. Thank you.